క్రైస్తవ మత ప్రచారకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో సంచలనం రేపుతోంది. రాజమండ్రి దివాన్ చెరువు, కొంతమూరు జాతీయ రహదారిపై ప్రవీణ్ పగడాల మరణం చుట్టూ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పక్కనే బైక్ ఉండటంతో బైకు ప్రమాదంలో ప్రవీణ్ పగడాల చనిపోయినట్టు అందరూ అనుకున్నారు. కానీ ప్రవీణ్ పగడాల శరీరంపై గాయాలు కనిపించాయంటూ ఆయన అనుచరులు ఈ ఘటనపై అనుమానాలు వ్యక్తం చేయటంతో ప్రవీణ్ పగడాలది హత్య లేక యాక్సిడెంటా అనే సందేహం ఇప్పుడు అందరిలో వస్తోంది. అసలు ఈ ప్రవీణ్ పగడాల ఎవరు? ఆయన ప్రస్థానం ఏమిటి? హైదరాబాదుకు చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రికి ఎందుకు వెళ్లారు? ప్రవీణ్ పగడాలను హత్య విషయంలో వస్తున్న ఆరోపణలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రవీణ్ పగడాల జన్మస్థలం కడపలోని పొద్దుటూరు. తల్లిదండ్రులది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం. ఇంట్లో తండ్రి ముస్లిం మతాన్ని అనుసరిస్తే తల్లి క్రైస్తవ మతాన్ని అనుసరించేవారు. ప్రవీణ్కి చిన్నప్పటినుంచి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది. బాగా చదివేవారు కూడా. అయితే ఇంట్లో ఉండి అల్లరి చేయటంతో ప్రవీణ్ అల్లరి కంట్రోల్ చేయాలంటే హాస్టల్లో వేయడమే కరెక్ట్ అనుకుని సిక్స్త్ క్లాసులో హాస్టల్లో చేర్పించారు. హాస్టల్లో చేరిన తర్వాత ఆయనకు ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయి. ఇంట్లో వాళ్ళని మిస్ అవటం, హాస్టల్లో ఉండలేకపోవటం, ఇంటికి వెళ్లిపోవాలని అనుకున్నారు. అయినప్పటికీ తన కెరీర్ బాగుండాలంటే హాస్టల్లోనే ఉండాలని తనలో తను అనుకుంటూ అక్కడే ఉండి చదువుకున్నారు. ఇలా డిగ్రీ పూర్తి చేశారు. తర్వాత పై చదువుల కోసం మధ్యప్రదేశ్లోని ఇండోర్లో చదువుకున్నారు. ఇక్కడ మనం ఓ విషయం చెప్పుకోవాలి. ఎంతో సౌమ్యంగా ఉండే ప్రవీణ్ చిన్నతనంలో కాలేజీ రోజుల్లో చాలా దూకుడుగా ఉండేవారు. గొడవలు, గ్యాంగ్ అంటూ తిరిగేవారు. ఆయన యంగేజ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవారో తెలియాలంటే ఓ విషయం ఇక్కడ మనం చెప్పుకోవాలి. ప్రవీణ్కి అన్నయ్య ఉన్నారు. ఆయనంటే ప్రవీణ్కి చాలా ఇష్టం. అటువంటి అన్నయ్యపై అతని స్నేహితుడు ఒకరు కత్తి విసిరారు. ఈ విషయం ప్రవీణ్కి తెలిసింది. అది తెలుసుకున్న ప్రవీణ్ కోపంతో తన అన్నయ్యపై కత్తి విసిరిన వ్యక్తిని తన స్నేహితులతో కలిసి విపరీతంగా కొట్టారు. ఎంతగా కొట్టారంటే ఆ వ్యక్తి చనిపోయాడేమో అనుకున్నారు. అంతగా కొట్టారు. ఆ వ్యక్తి చచ్చిపోయాడు అనుకుని దుప్పట్లో చుట్టి ఏం తెలియనట్టు పడేసి వెళ్లిపోయారు. అయితే ఆ వ్యక్తి చనిపోలేదు, స్పృహ కోల్పోయారు. దీంతో వాళ్లు వెళ్లిపోగానే ఆ వ్యక్తికి మెలకువ వచ్చి పోలీస్ కేసు పెట్టాడు. ఈ ఘటనే ప్రవీణ్ను పూర్తిగా మార్చేసింది. కేసు పెట్టేశారు. ఇంక లైఫ్ పోయినట్టే అనుకున్న టైంలో ప్రవీణ్ మామయ్యగారి అక్క, అంటే ప్రవీణ్ గారి అత్త అక్కడ సీఐగా ఉన్నారు. ఆవిడ ఈ విషయంలో ప్రవీణ్పై ఎటువంటి కేసులో రాకూడదని సెటిల్మెంట్ చేశారు అని సమాచారం. అయితే ఇక్కడ నుంచే ప్రవీణ్ గారిలో మార్పు కూడా వచ్చిందని చాలామంది చెబుతారు. ఆ సెటిల్మెంట్ పూర్తయింది. కానీ ఆ రోజు రాత్రి ప్రవీణ్కి నిద్రపట్టలేదు. ఏదో చాలా పెద్ద తప్పు చేశాను అనిపించింది. ఆయనలో ఆయనే మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
నేనేంటి ఇలా ఉన్నాను? ఒక మనిషిని చంపేంత కోపం నాకెందుకొచ్చింది? ఇంత దారుణంగా నేను ఎలా ప్రవర్తించాను? ఒక వ్యక్తిని ఇలా ఎలా చంపేయాలి అనుకున్నాను అనుకుంటూ ఇంక జీవితంలో ఇలా ప్రవర్తించకూడదు అనుకున్నారు. అప్పటికే డిగ్రీ పూర్తి చేసిన ప్రవీణ్ ఇంటికి దూరంగా చదువుకోవాలని అనుకున్నారు. అదే టైంలో అంటే 1997 ప్రాంతంలో ఆయనకు క్రిస్టియన్ యూత్ మీటింగుకు ఆహ్వానం వచ్చింది. ఆ ఆహ్వానాన్ని చూసి పట్టించుకోలేదు. కాని మనసు ఎందుకో వెళ్లమని చెప్పటంతో హైదరాబాద్ ప్రయాణమయ్యారు ప్రవీణ్. ప్రయాణమైతే అయ్యారు కాని అప్పటికీ దేవుడంటే భక్తి, గౌరవం ఉండేది కాదు. క్రిస్టియానిటీ అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. క్రైస్తవాన్ని తిట్టుకుంటూ ఉండేవారు. బొట్టు పెట్టుకోకపోవటం, తెల్లబట్టలు ధరించటం వంటి మతాచారాలు ఆయనకు అస్సలు నచ్చేవి కావు. ఎందుకంటే ప్రవీణ్ లాజిక్కులను మాత్రమే నమ్మేవారు. ఆయన ముందు యేసుప్రభు గురించి చెప్పిన ఈ మూఢనమ్మకాలు ఏంటి, హల్లెలూయా అనడమేంటి అంటూ హేళనగా మాట్లాడేవారు. ఇటువంటి ప్రవీణ్ హైదరాబాదులో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగుకు వెళ్లటంతో ఆయన జీవితమే మారిపోయింది. ఆ మీటింగులో ప్రసంగిస్తున్న ఓ పాస్టర్ మేమే ప్రపంచానికి వెలుగివ్వబోతున్నాం అని చెప్పిన మాటలకు ఆకర్షితుడయ్యారు. అంతే, ప్రవీణ్లో ఎన్నో ఆలోచనలు సతమతం చేస్తున్నాయి. మీటింగ్లోనే మనసులో మాట్లాడటం మొదలుపెట్టారు. నేను ఇన్ని రోజులూ అల్లరి చిల్లరగా తిరిగి స్నేహితులతో కలిసి అనేక వ్యసనాలకు బానిసయ్యాను. అటువంటి నేను ఇలాగే ఉంటే ఈ ప్రపంచానికి వెలుగెలా అవుతాను అంటూ మాట్లాడుకున్నారు. మనసులో విపరీతంగా అలజడి, ఏదో తెలియని బాధ. ఆ మీటింగ్ పూర్తయింది. ఇంటికి వెళ్లి నిద్రపోయారు. ఆ కలలో యేసుప్రభు ఆయనకు కనిపించి, నాయనా, మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్లి మతప్రచారం చెయ్యి, ఈ మతాన్ని, నా మహిమల్ని ప్రజలకు తెలియచేయి అని ఆదేశించటంతో ఉలిక్కిపడి లేచిన ప్రవీణ్ తను చేయాలనుకున్న ఎంబీఏ పూర్తి చేయటానికి మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్కి ప్రయాణమయ్యారు. ఇలా ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్లో ఎంబీఏ పూర్తి చేశారు ప్రవీణ్. ఇండోర్కి ఎంబీఏ చేయటానికి వచ్చిన ప్రవీణ్ కేవలం ఒక బ్యాగు, రెండు జతల బట్టలతో మాత్రమే వచ్చారు. అయితే ఇండోర్లో ఎవరూ తెలిసినవారు లేకపోవటంతో చాలా ఇబ్బందులు పడ్డారు. ఎవరితో మాట్లాడదామన్నా హిందీ రాదు. దాంతో ఏం చేయాలో అర్థంకాని ప్రవీణ్ ఎక్కడ ఉండాలో ఎలా ఉండాలో తెలియక 2-3 రోజులపాటు రైల్వే స్టేషన్లోనే ఉన్నారు. ఆయన దగ్గర ఉన్న డబ్బులతో ఏదో ఒకటి తిని అక్కడే పడుకుని ఉండేవారు. తర్వాత ఎంబీఏలో చేరిన ఆయన హిందీ నేర్చుకోవటం మొదలుపెట్టారు. విపరీతంగా శ్రమించారు. ఇలా ఆయన ప్రయత్నం ఫలించింది. కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా హిందీ మాట్లాడటం నేర్చుకున్నారు. హిందీ ఆయనకు ఎంత బాగా వచ్చిందంటే అనర్గళంగా, స్పష్టంగా హిందీలోనే క్రిస్టియానిటీ గురించి ప్రసంగించే నైపుణ్యాన్ని సంపాదించారు. ఆయన ప్రసంగాలు చాలా బాగుండేయి. ఆయన ప్రసంగం చేస్తుంటే అక్కడున్నవారు వింటూనే ఉండేవారు. ఇలా ఆయన ప్రసంగాలకు విపరీతమైన ప్రజాదరణ రావటంతో టీవీల్లో ప్రవీణ్ ప్రసంగాలను ప్రచారం చేసేవారు. ఇదంతా గమనించిన ఓ పాస్టర్ కుటుంబం ఆయన్ని తన మనిషిగా చేరదీశారు. అంతేకాదు, ప్రవీణ్ మంచి మనసు, దేవుడిపై చూపించే భక్తి చూసి ప్రవీణ్ని తమ అల్లుడిని చేసుకోవాలని అనుకున్నారు. మా కూతురుని చేసుకుంటావా అని ప్రవీణ్ని అడిగారు.
అలాగే ప్రవీణ్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని వాళ్ళ కూతురిని అడగ్గా ఇద్దరూ ఇష్టమే అని చెప్పటంతో ఇద్దరికీ 2006లో వివాహం జరిపించారు. ఇలా కొంతకాలానికి ప్రవీణ్ దంపతులకు ఓ కుమార్తె జన్మించింది. అయితే ఆ అమ్మాయి ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. దీంతో ప్రవీణ్ నా కుమార్తె బతుకుతుందా లేదా అనే స్థితికి వచ్చారు. నిరంతరం దేవుడి సేవలో ఉంటే నాకు ఇన్ని కష్టాలేంటి, నా కూతురు ఇలాంటి కష్టాలేంటి అంటూ బాధపడేవారు. దేవుడితో ఎన్నోసార్లు గొడవపడేవారు. కొంతకాలానికి వారి అమ్మాయి ఆరోగ్యం కుదుటపడింది. అయితే ఇలా ఎన్నో కష్టాల్లో ఉన్న ప్రవీణ్కి ఆయన భార్య ఎప్పుడూ అండగా ఉంటూ వచ్చారు. ఈ విషయాన్ని ప్రవీణే చాలాసార్లు స్వయంగా చెప్పారు. అంతేకాదు, ఆయన క్రైస్తవ మతం కోసం ఎంతో చేశారు. సాఫ్ట్వేర్ కంపెనీలను స్థాపించి అందులో వచ్చిన డబ్బును పేద ప్రజలకు, క్రైస్తవ మత ఆలయాలకు డొనేషన్స్గా ఇచ్చేవారు. అంతేకాదు, ఎన్నో వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు రన్ చేస్తున్నారు. క్రైస్తవ మత ప్రచారంలో అంతర్జాతీయ క్రైస్తవ ప్రసంగికుడిగా కొనసాగుతూ తన సహాయాన్ని అందిస్తూ జీవిస్తున్నారు. ఇటువంటి గొప్ప వ్యక్తి చనిపోవటంతో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అందరిలోనూ అనేక అనుమానాలు రేకెత్తుతున్నాయి. హైదరాబాద్ తిరుమలగిరి సమీపంలో ఎస్బీహెచ్ కాలనీలో ఉంటున్న ప్రవీణ్ ఎప్పుడూ కారులోనే ప్రయాణం చేస్తారు. బండిమీద చాలా తక్కువగా ప్రయాణం చేస్తుంటారు. అటువంటి వ్యక్తి బండిపై రాజమండ్రి ఎందుకొచ్చారు? భార్యతో స్నేహితుడి ఇంటికి వెళ్తున్నానని చెప్పిన ఆయన బుల్లెట్పై ఎందుకు బయల్దేరారు అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే సోమవారం అర్ధరాత్రి కొంతమూరు సమీపంలోని నయారా పెట్రోల్ బంకు వద్దకు వచ్చేసరికి మోటార్ సైకిల్ అదుపుతప్పి రహదారి నుంచి పల్లపు ప్రాంతానికి పడిపోవటంతో మోటార్ సైకిల్ ప్రవీణ్ కుమార్పై పడి మృతి చెందినట్టు పోలీసులు తెలిపారు. మర్నాడు ఉదయం వరకు ఎవరూ గమనించకపోవటంతో ఆయన మరణించారని చెబుతున్నారు. అయితే ఉదయం తమకు వచ్చిన సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకొని పరిశీలించామని, సీసీ కెమెరా ఫుటేజీలను పరిశీలించామని, బుల్లెట్తో సహా ప్రవీణ్ కుమార్ రహదారిపైనుంచి కిందకు జారిపోవటం, బుల్లెట్ ఆయనపై పడిపోవటంతో మృతి చెందినట్టు ఉందని తెలిపారు. ఈ మేరకు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రాజమండ్రిలోని ప్రభుత్వాసుపత్రికి తరలించామన్నారు. ఈ విషయం తెలుసుకున్న తూర్పుగోదావరి జిల్లాకు చెందిన క్రైస్తవ సంఘాల నాయకులు, పలువురు మత పెద్దలు, రాజకీయ నాయకులు భగ్గుమన్నారు. ప్రవీణ్ మృతదేహాన్ని చూసిన వారు ప్రవీణ్ని ఎవరో చంపి పడేశారని, ప్రవీణ్ ఒంటిపై గాయాలు ఉన్నాయని, రాడ్డుతో కొట్టినట్టు కనిపిస్తోందని చెబుతున్నారు. ఇది రోడ్డు ప్రమాదం కాదని, పాస్టర్ ప్రవీణ్ను ఆయన వ్యతిరేకులు ఎవరో చంపేశారని అనుమానం వ్యక్తం చేస్తూ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి తమకు న్యాయం చేయాలని, అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలో మాజీ ఎంపీ హర్షకుమార్, రాజేష్ మహాసేనతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాలు, రాజమహేంద్రవరానికి చెందిన ప్రముఖ పాస్టర్లు జాన్ వెస్లీ, జేమ్స్, విజయరాజు వంటి వారితో పాటు క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు క్రైస్తవ సంఘ నాయకులు మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందలేదని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రవీణ్ పగడాలది హత్య లేక యాక్సిడెంటా అనేది పోలీసు విచారణలోనే తెలియాలి.